అందరికీ నమస్కారములు. Welcome to Radha Krishna music channel by Naani Radha గారు. మనం ఇంతవరకు 29 వీడియోలు మాయామాళవగౌళ రాగం రాగ ప్రవాహ శీర్షికగా మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు 30 వీడియో మనం ఇప్పుడు ప్రారంభిద్దాం. ఈ 29వ వీడియోలో మాయామాళవగౌళ రాగాన్ని అంటే డబుల్ హార్మోనిక్ మీద గ్రహభేదం చేసినప్పుడు మనకి షడ్జమం టు షడ్జమం అయితే అది మామూలు మాయామాళవగౌళ అవుతుంది. రిషభం టు రిషభం చేసినప్పుడేమో అది Lydian sharp 2 and sharp sixth, అంటే దాని పేరు రసికప్రియ, కర్ణాటక సంగీతంలో 72వ మేళకర్త రాగం అవుతుంది. ఇంకా మూడోది గాంధారం టు గాంధారం కూడా చేసాం. అది ఫ్రిజియన్, అది ఆల్ట్రా ఫ్రిజియన్ స్కేల్ అవుతుంది. అంటే ఆల్ట్రా ఫ్రిజియన్ స్కేల్ అంటే మనకి ఇక్కడ సేనాపతి రాగంలో మనం మధ్యమానికి బదులు అంతర్గాంధారాన్ని వాడితే ఆ స్కేల్ వస్తుంది. అది మరి కర్ణాటక సంగీతంలో మరి ఆ స్కేల్ ఉన్నదో లేదో మనకి అంత ఖచ్చితంగా తెలియదు, అయితే ఉంటే ఉండొచ్చు బహుశా. తర్వాత నెక్స్ట్ మూడోది మధ్యమాన్ని గాంధారాన్ని మన షడ్జమం చేయడం అయింది, ఘాటు గాపాటం అయింది. మాటు మా పాడినప్పుడు మాని ఈ మాటు మాని మాయామాళవగౌళ స్వరాలు పాడినప్పుడు వచ్చేటటువంటి రాగం పేరే సింహేంద్ర మధ్యమం కర్ణాటక సంగీతంలో. వెస్ట్రన్ మ్యూజిక్లో దీనికి హంగేరియన్ మైనర్ స్కేల్ అని, ఆకా మైనర్ స్కేల్ అని, ఆకా హార్మోనిక్ ఆకా హంగేరియన్ మైనర్ స్కేల్ అని, హంగేరియన్ రామనీ స్కేల్ అని, అలాగే మరి హార్మోనిక్ మైనర్ షార్ప్ 4 అని రకరకాల పేర్లు మరి దీనికి ఉన్నాయి మనకి. అలాగే డబుల్ హార్మోనిక్ మైనర్, ముఖ్యంగా డబుల్ హార్మోనిక్ మైనర్ అంటారు దీన్ని, ఈ సింహేంద్ర మధ్యమ రాగాన్ని. ఇప్పుడు ఈ మాటు మా పాడినప్పుడు మనకి double harmonic minor or Hungarian minor, చాలా పేర్లు ఉన్నాయన్నా కదా, సింహేంద్ర మధ్యమ రాగం అనేటువంటిది వస్తుంది. మా పద మా ప మా పద మా పద ని సరిగా మా మా పలకట్లేదు. ఎందుచేతంటే ఇది మనకి పై స్థాయిలో ఉంది కాబట్టి నాకు పలకదు. అదని మీకు మంద్ర స్థాయిలో చెప్తాను. మా మా పద ని సరిగా మా మా ప మా ప ద మా ప ద ని స రి గ మ. ఇదే మనకి షడ్జమం. ఇప్పుడు మాన సాకింద అనుకున్నాం అనుకోండి సపోజు, స రి గ మ ప ద ని స స రి గ స రి గ మ స రి సారీ స రి. స్కేల్ మార్చాం, సేమ్ స్కేల్ కొంచెం తప్పు పడ్డది, క్షమించాలి. మా ప ద ని స రి గ మ స రి సారీ స రి గ స రి గ మ ప ద ని స సా ని గ ప మ గ రే స. ఇదే మనకి అంటే సా చతుస్త్రిషభం సాధారణ గాంధారం శుద్ధ మధ్యమం సారీ సాధారణ గాంధారం ప్రతిమధ్యమం పంచమం శుద్ధ దైవతం కాకలి నిషాదం తారాస్థాయి షడ్జమం. ఈ ఇందులో వచ్చేటటువంటి స్వరాలు, ఇందులో వచ్చేటటువంటి స్వరాలు సింహేంద్ర మధ్యమంలో వచ్చేటటువంటి స్వరాలు. అంటే మధ్యమాన్ని మనం మరి సజ్జమం కింద తీసుకుంటే మాయామాళవగౌళ రాగంలో దాన్ని మరి సింహేంద్ర మధ్యమ రాగం అవుతుంది. దాన్నే డబుల్ హార్మోనిక్ మైనర్ అంటారు వెస్టర్న్లో, హంగేరియన్ హార్మోనిక్ మైనర్ అని కూడా అంటారు అనమాట. మరి ఇంకొకసారి మా ప ద ని స రి గ మ మ ప ద ని స రి గ మ స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది సింహేంద్ర మధ్యమ రాగం. ఇంకా నెక్స్ట్ స్కేలు పా టు పా తీసుకున్నప్పుడు ఇది మంద్ర స్థాయిలోనే చెప్పేస్తాను. ఇంకా ఏం చేద్దంటే మనకి పై స్థాయి అందట్లేదు కాబట్టి మంద్ర స్థాయిలో చెప్తాను. ఒకటో శృతిలో మంద్ర స్థాయిలో చెప్తాను అన్నమాట. ఇది ప ద ని స రి గ మ ప ప ద ని స రి గ మ ప. ఇది స్కేల్. అంటే స రి గ మ మ మ మ ద ని సా. అంటే ఇక్కడ చక్రవాక రాగంలో పంచమానికి బదులు ఫ్లాట్ అయిందనమాట ఇక్కడ. అంటే ప్రతి మధ్యము వాడామన్నమాట. ఈ రాగం పేరే మనకి ఇక్కడ అదే దాన్ని ఏషియన్ స్కేల్ అని లేదా ఓరియంటల్ స్కేల్ అని అంటారు. అంటే స రి గ మ మ మ ద ని సా. ఒకసారి చక్రవాక రాగం అయిందా? స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది చక్రవాక రాగం. ఈ చక్రవాక రాగంలో పంచమానికి బదులు మధ్యమం పడుతుంది, ఈ ప్రతి మధ్యమం పడుతుంది అనమాట. దీన్నే ఇక్కడ మనం ఆ రాగాన్నే ఏషియన్ అని ఓరియంటల్లో స్కేల్ అని అంటారు దీన్ని.